ఒక తండ్రిలాగా ఈ రాష్ట్రంలో ఉన్న యువత భవిష్యత్తుని కాపాడిన వ్యక్తి Nara Chandrababu Naidu గారు. Nara Chandrababu Naidu గారు ఈ తెలుగు జాతి పిల్లలు రాష్ట్రాల్లోనే కాదు దేశ విదేశాల్లో చక్కటి స్థితిలో ఉండాలని చెప్పి దూరదృష్టితో బ్రహ్మం గారి కాలజ్ఞానం రాసినట్లుగా Nara Chandrababu Naidu గారు రాబోయే కాలానికి అవసరాలు ఏంటో తెలుసుకుని ప్రపంచవ్యాప్తంగా ఎవరు తెలుగువాడు ఉన్నాడంటే దానికి కారణం Nara Chandrababu Naidu గారు. ఈ రోజున ఈ కార్యక్రమం ఆ రోజున నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పిలుస్తుంది రా కదలి రా అని చెప్పి ఒక ప్రభంజనం సృష్టించి తెలుగు జాతికి తెలుగుదేశం పార్టీ స్థాపించి తెలుగు జాతి యొక్క ప్రతిష్టని భారతదేశం అంతా చాటిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఈ రోజున కార్యక్రమం Nara Chandrababu Naidu గారు ఈ రాష్ట్రంలో 4.5 సంవత్సరాలకు పైగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఈ రాష్ట్రం యొక్క పరిస్థితి, ఈ రాష్ట్రం యొక్క దుస్థితి ఏ విధంగా ఉందో మనందరం కూడా చూస్తా ఉన్నాం. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజున యువతంతా నిర్వీర్యమవుతున్న సందర్భంలో చదువుకునే అవకాశాలు లేక చదువుకునే వాళ్ళకి, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేక, వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి వ్యాపారాలు లేక అందరూ కూడా అలో లక్ష్మణ అంటూ ఏడుస్తూ నిర్వీర్యమైపోతా ఉన్నారు, రాష్ట్రాల నుంచి వలసపోతా ఉన్నారు. ఇలాంటి సందర్భంలో Nara Chandrababu Naidu గారు